ఆ మహాసంగ్రామ భూమిలో లక్షలాది సైన్యాల మధ్య నిలిచిన రథంపై అర్జునుడి మనసు కల్లోలంగా ఉంది. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో అతనివైపు చూశాడు. పార్థ, నా గురించి, సృష్టి రహస్యం గురించి ఈ మహాజ్ఞానాన్ని నీకు చెప్తాను. నన్ను సంపూర్ణంగా తెలుసుకున్న తర్వాత ఇక తెలుసుకోవలసినది ఏమీ ఉండదు. కృష్ణుడు కొనసాగించాడు. నేను ఎనిమిది భాగాలుగా విభజించబడిన అపరా ప్రకృతిని కలిగి ఉన్నాను. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, మనస్సు, బుద్ధి, అహంకారం. ఇవి జడపదార్థాలు. ఈ మొత్తం విశ్వం ఆ పదార్థంతోనే సృష్టించబడింది. కాని వీటికంటే ఉన్నతమైనది మరొకటి ఉంది. అదే నా పరా ప్రకృతి, జీవశక్తి. ఇది సమస్త జగత్తును ధరించి ఉండి ప్రపంచాన్ని కదిలించే ప్రాణం. ఈ రెండు ప్రకృతుల నుండే సమస్త సృష్టి ఉద్భవిస్తుంది. పార్థ, నాకంటే ఉన్నతమైనది ఏదీ లేదు. సమస్త జగత్తు దారంలో మణులవలే నాపైనే ఆధారపడి ఉంది. సూత్రం లేనిదే మణులు చెల్లాచెదురుగా ఉంటాయి. ఆ సూత్రమే నేను, సకలమును బంధించి ఉంచే ఆధారం. నేను నీటిలో రుచిని, సూర్యచంద్రులలో తేజస్సును, వేదాలలో ఓంకార శబ్దాన్ని, పురుషులలో నేను పౌరుషాన్ని, భూమిలో శుద్ధమైన సువాసనను, అగ్నిలో తేజస్సును, అన్నింటిలోనూ ఆ అంతఃసారమే నేను. ఈ నా దైవీమాయ త్రిగుణాత్మకమైనది, దాటడానికి కష్టం. మనుషులు ఈ మాయచే మోహితులై నాకు పూర్తిగా శరణాగతి చెందేవరకు నన్ను తెలుసుకోలేరు. నన్ను శరణు వేడితే ఈ మాయా సముద్రాన్ని తేలికగా దాటవచ్చు. అర్జున, నాలుగు రకాల భక్తులు నన్ను ఆశ్రయిస్తారు. ఆర్తులు, బాధలో ఉన్నవారు, జిజ్ఞాసువులు, తెలుసుకోవాలని కోరుకునేవారు, అర్థార్థులు, సంపద కోరుకునేవారు, మరియు జ్ఞానులు, జ్ఞానం పొందినవారు. ఈ నలుగురిలో నిరంతరం నాతో ఏకమై స్వచ్ఛమైన జ్ఞానంతో స్థిరంగా ఉన్న జ్ఞాని నాకు చాలా ప్రియమైనవాడు. జ్ఞాని నేను తప్ప వేరే ఏమీ లేదని తెలుసుకుంటాడు. కావున వారే నా పరమాత్మ స్వరూపం. అల్పమైన కోరికలతో మోసపోయిన కొందరు వ్యక్తులు ఇతర దేవతలను ఆశ్రయిస్తారు. వారు తమ స్వభావానికి అనుగుణంగా పూజలు చేస్తారు. అయితే ఆయా దేవతలపై వారికి శ్రద్ధను ఇచ్చేది నేనే. వారు కోరుకున్న ఫలితాలను ఇచ్చేది కూడా నేనే. ఓ పార్థా, అల్పబుద్ధిగలవారు నేను కేవలం మనిషినని అనుకుంటారు. కాని నేను సనాతనమైన శాశ్వతమైన పరబ్రహ్మాన్ని. ఈ జ్ఞానాన్ని ధరించు. నీవు నా దివ్యశక్తి యొక్క మూలాన్ని తెలుసుకున్నావు. ధైర్యంగా ఉండు, కర్తవ్యాన్ని నిర్వహించు.